నేను ఏం చదివానో నా జీవితం ఏంటో తెలిస్తే నా యేసయ్య ఏం చేయగలడో బయటకు వస్తుంది. అందుకే చెప్తాను, స్తోత్రం చెప్పండి. 10వ తరగతి ఫెయిల్ అయిపోయినండి, ఓడిపోయినండి, పరీక్షలో ఫెయిల్ అయిపోయాను. సంవత్సరం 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 రాస్తానే ఉన్నాను. 4 సంవత్సరాల తర్వాత పాస్ అయ్యాను. మా అమ్మ నాన్న పట్టుకున్నారు, రే సమాజంలో చదువు లేకపోతే విలువ లేదురా, చదువుకోరా. ఎప్పుడు? ఎన్నేళ్ళ తర్వాత?
4 సంవత్సరాల తర్వాత.
మీరు చెప్పండి, ఎవడైనా 10వ తరగతి 4 సంవత్సరాలు తప్పాక ఎవడైనా చదువుతాడు మళ్ళీ? చాలా మంది ఉన్నారు అక్కడ, అందుకే చదవరాడు. ఏసు రక్తం చేయి. చదవాలని అనిపించదు, ఇంకెక్కదు, బుర్రంతా వేరైపోద్ది కదా. ఈ 4 సంవత్సరాలు నేను మ్యూజిక్ పట్టుకుని చాలా మంది సంగీత కళాకారుల దగ్గర, ఎజ్రా శాస్త్రి గారి దగ్గర, బాలరాజు గారి దగ్గర ఓ డ్రమ్స్ వాయిస్తా, కీబోర్డులు వాయిస్తా, తబలాలు వాయిస్తా, మ్యూజిక్ లో లీనమైపోయాను. కనుక అప్పటికే నాకు ఎంతో కొంత డబ్బులు వస్తున్నాయి. ఏమంటే కీబోర్డ్ ప్లేయర్ కదా, 25 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం నేను కీబోర్డు వాయిస్తే 200 ఇచ్చేవారు సార్ నాకు. మాటలు కాదు, అప్పుడు డబ్బులు వస్తున్నాయి, పేరు వస్తుంది, అబ్బా జ్యోతిరాజు ఏం వాయిస్తున్నాడు అని అందరూ చక్కగా చెప్పుకుంటున్నారు. ఇదంతా వదిలిపెట్టేసి ఇప్పుడు ఇంటర్మీడియట్ లో జాయిన్ అవ్వాలా? సరే, నేను మాత్రం చదవను చదవను అంటున్నాను. ఏదైనా ఊరు మీటింగ్కి వెళ్తే మా నాన్నగారు ఆ మీటింగ్ కన్వీనర్ ఎవరో తెలుసుకుని ఆయనకు ఫోన్ చేసి వస్తున్నాడు. ఫోన్ చేసి, బాబు మా ఊడు వస్తున్నాడు, కొంచెం చదువుకోమని చెప్పని. 3 రోజుల మీటింగ్ బాగానే ఉంటుంది. మూడో రోజున కన్వీనర్ వెళ్ళిపోయేటప్పుడు, ఏం బాబు చదువుకొని అంటున్నావంటే చదువుకో అనేవాడు ఆయన. ఫ్రీ సలహా కదా. సరే, ఇంతకీ ఈయన ఎంత చదివాడు అంటే 6, 7. ఆయన కూడా మనకు లెక్చర్లు ఇచ్చేస్తున్నాడు. ఏంట్రా ఈ బాధ, చదువు చదువు చదువు. ఇక తట్టుకోలేక మా అమ్మ నాన్న చదవమంటున్నారు. ఎక్కడికో చోటకెళ్ళి చదువుదాం అని ఏలూరు వచ్చి, సర్లేండి మీ మాట ప్రకారం నేను చదువుకుంటాను, ఏలూరులో అయితే చదవనండి, ఎక్కడికో చోటకెళ్ళి చదువుకుంటా అన్నాను. ఏలూరులో ఎందుకు చదవనన్నానంటే అప్పటికే మన దగ్గర పెద్ద గ్యాంగ్ ఉంది. నేను చదివే 10వ తరగతి అయినా డిగ్రీలు, పీజీలు, లా కాలేజీ, బీఈడి చదివే కుర్రోళ్ళు మా చర్చకు వచ్చేవాళ్ళు అందరూ ప్రతిరోజు సాయంత్రం నా కోసం 30-40 మంది వచ్చేవాళ్ళు. ఎందుకంటే మంచి చిలిపి చేష్టలు చేసేవాడిని, బాగా నవ్వించేవాడిని. ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్ లాగా ఉండేది. నాతో ఉంటే అసలు కడుపుబ్బ నవ్వుకుంటా ఉండేవారు. రోడ్డు మీద వెళ్ళే ముసలి వాళ్ళని ఏడిపించడం, వాళ్ళని ఏడిపించడం, వీళ్ళని ఏడిపించడం, అబ్బో చాలా హాస్యాస్పదంగా నా కాలాన్నంతా గడిపేశాను. అలాంటి పరిస్థితి. అందుకని అందరూ నవ్వుకోవడానికి నా దగ్గరకు వచ్చేవారు. నాకు అనిపించింది, వీళ్ళందరితో ఇక్కడే ఉండి ఇంటర్మీడియట్ ఇక్కడ జాయిన్ అవుతే ఒక సంవత్సరం 10వ తరగతే, 4 సంవత్సరాలు చదివాను. ఇప్పుడు వీళ్ళందరి మధ్య 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్ ఇక్కడ జాయిన్ అయితే మీకు అర్థమైపోయింది. అది ఆలోచించి నాన్నగారు ఇక్కడైతే చదవనండి, ఎక్కడికైనా పంపిండి అంటే మా నాన్నగారు ఎగురు గంతే, సరే ప్రపంచంలో నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోరా, మాకు చదువుకుంటమే కావాలి అన్నారు. మొత్తానికి ఏలూరు ప్రక్కన భీమవరం ఉంది కదా, ఆ భీమవరంలో డిఎన్ఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్లో జాయిన్ అయిపోయి కాలేజీ ఫస్ట్ రోజు నోట్స్ పట్టుకుని ఇలా కాలేజీలోకి వెళ్ళగానే 30 మంది లెగిసి గుడ్ మార్నింగ్ సార్ అన్నారు నన్ను. కారణం ఏంటంటే అప్పటికే గడ్డం వచ్చేసింది నాకు. అందరిలో కాస్త అంత నేనే ఎత్తుగా చక్కగా ఉన్నాను. అందరూ బుడ్డ బుడ్డోళ్ళు, అప్పుడే ఫ్రెష్ ఫ్రెష్గా 10వ తరగతి అయిపోయి వచ్చిన వాళ్ళు అంతా బ్యాచ్. ఒరే కూర్చోని రా, నేను కాదురా, అసలు వెనకాల వస్తున్నాడు, మనం మీ బ్యాచ్, మీకన్నా సీనియర్ అని చెప్పి కూర్చున్నాను. ఆ రోజు జరిగింది ఏంటంటే మధ్యాహ్నం భోజనం బెల్ల అవగానే క్లాసు ముగించగానే ఈ 30 మంది కుర్రోళ్ళు నమస్తే అన్న నమస్తే అన్న అనుకుంటున్నా వెనకాల వచ్చేసారు. ఏలూరులో ఏ ఆటలైతే వదిలిపెట్టి వచ్చానో మళ్ళీ గ్యాంగ్ దొరికేసింది కదా, మళ్ళీ ఇక్కడ మొదలెట్టేశాను. ఇక చూడండి ఆటలే ఆటలు, వాళ్ళ పసిపిల్లలేమో అప్పుడప్పుడే వాళ్ళ మనసులు చిగురుస్తున్నాయేమో, నా చేష్టలు చూసి నా నవ్వులాటలు చూసి అల్లరి చూసి ఇంకా అట్రాక్ట్ అయిపోతున్నారు వీళ్ళంతా, నన్ను వదిలిపెట్టట్లేదు. అలా 3 నెలలు గడిచాక ఒకరోజు ఎందుకో నాకు అనిపించింది, అరే నేను పాస్టర్ గారు అబ్బాయిని కదా, ఇంతమంది పిల్లలు నా వెనకాల తిరుగుతున్నారు, వారానికి ఏదైనా ఒక రోజు ఈ రూమ్కి పిలిచి యూత్ మీటింగ్ లాంటిది పెడితే బాగుంటుంది కదా అనిపించింది. అలాంటి ఆలోచన జీవితంలో ఎప్పుడు రాలేదు. అసలు వచ్చినా నేను సేవ చెయ్యకూడదు అని అనుకున్న వ్యక్తిని. ఎందుకంటే సేవలో మా అమ్మ పడ్డా మా నాన్న పడ్డ కష్టాలన్నీ చూశాను. తిండి లేని దినాలు, వస్త్రహీనతతో భయంకరమైన కరువు దినాలు. అమ్మ బాబు సేవ అంటే సంచి తగిలించుకుని అలా వెళ్ళే సేవ మాత్రం నాకు వద్దు. 2 కీబోర్డులు పెట్టుకుని మైక్ పెట్టుకుని పాడుతుంటే సబాష్ జ్యోతిరాజు ఏం పాడుతున్నావు అని పొగిడించుకోవాలనుకున్నాను. కానీ ఇలాంటి సేవ చేయాలని ఈనాడు అనుకోలేదు నేను. సరే ఆ రోజు ఎందుకు అనిపించింది, అనిపించడం సరే సాయంత్రం రూమ్కి రండి రా నన్ను. బుధవారం ఆ రోజు అందరూ 30 మంది రూమ్కి వచ్చేసారు. రూమ్లో కూర్చున్నారు. అందరూ మన పిల్లలే పాటలు పాడుతూ మొదలు పెట్టారు. చప్పట్లు కొట్టి పాట మీద పాట, పాట మీద పాట పాడుతుంటే రూమ్ అంతా దేవాలయంలాగా మారిపోయింది. ఇక అసలు పాటలు చిత్త కొట్టేస్తున్నారు, చక్కగా పాడుతున్నారు. గంటన్నర సేపు పాడేశారు ఇంచుమించుగా. గంటన్నర తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది. అరే భీమవరంలో ఇంతమంది తెలిసిన పాస్టర్ గారులు ఉన్నారు, ఎవరినైనా ఒకరిని పిలిస్తే కొద్దిసేపు వాక్యం చెప్పేవాడు కదా, ఎవరిని పిలవలేదు ఏంటి అని అనిపించింది. అనిపించడం ఆలస్యం, మళ్ళా వెంటనే నన్ను నేను తమాయం చేసుకుని, చచ్చా ఈ బుడ్డగాడికి ఇంకో పాస్టర్ కావాలే, ఈరోజు మనమే పాస్టర్ అవతారం ఎత్తేద్దాం.
మొట్టమొదటిసారి బైబిల్ కూడా ఎప్పుడు చదవని వాడిని బైబిల్ తెరిసేసి లక్కీ లాటరీ సిస్టమ్ ఇలా తెరిసి ఏలు ఎక్కడ పెడితే అది చెప్పేదాం అంతే. అలా ప్రిపేర్ అయిపోయే రోజున ఇలా తెరవగానే వాక్యం వచ్చింది, యేసు రక్తము ప్రతి పాపముల నుండి పవిత్రం చేయను.
మనల్ని విడిపించు. ఆమేన్.
ఆ రోజుగా ఆ వాక్యం తీసుకుని ఆ పిల్లల ముందు చెప్పడం మొదలుపెట్టాను. ఈ రోజుకి కూడా ఈ అంశం చెప్తుంటే నా లోపల ఏదో అయిపోతూ ఉంటుంది. వాక్యం చెప్పి మొదలుపెట్టి ప్రారంభించి యేసు ప్రభు భూమి మీదకి ఎందుకు వచ్చాడు, అబ్బా ఎందుకు అద్భుతాలు చేశాడు, ఎందుకు శ్రమలు పడ్డాడు, ఎందుకు రక్తం చిందించాడు, ఎందుకు అన్ని దెబ్బలు తిన్నాడు, ఎందుకు ప్రాణం పెట్టాడు, ఎందుకు తిరిగి లేచాడు, ఎందుకు రాబోతున్నాడు, ఎవరో నాకు నేర్పించినట్లుగా ఎప్పుడు వినని కొత్త కొత్త విషయాలు, ఎప్పుడు చదవని కొత్త కొత్త విషయాలు, ఎప్పుడు ప్రిపేర్ అవని ప్రసంగాంశాలు నా నోటు నుండి ధారాళముగా కొత్త కొత్త మాటలు నోట నుండి వస్తుంటే రూమంతా ఒక చక్కటి వాతావరణంతో మారిపోయింది.
హల్లెలూయా.
30 నిమిషాలు అలాగా యేసును గూర్చిన, ఆయన శ్రమలను గూర్చిన, ఆయన ప్రేమ గూర్చిన సువార్తను ప్రకటిస్తూ 30 నిమిషాల తర్వాత కిందకు చూస్తే 30 మంది కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి.
హల్లెలూయా.
నాకు అర్థం కాలేదు, ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు ఏడుస్తున్నారు? నేను మాట్లాడుతున్నాను కానీ అక్కడ నేను కనపట్టలేదు, నాకు ఏదో జరుగుతుంది. 40 నిమిషాలు మాట్లాడాక అరే ప్రార్థన చేద్దాం మోకరించండి అంటే అందరూ మోకాళ్ళ మీద పడి గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు, ప్రభువా నేను పాపిని క్షమించుమని. పరిశుద్ధాత్ముడు నన్ను ఒప్పింపజేస్తున్నాడు. నేను కూడా మోకాళ్ళ మీద పడ్డాను. ప్రభువా ఇంతకాలం నా యవ్వన జీవితంలో ఎంత వృధాగా గడిపాను, నా చిలిపి చేష్టలు, నా అల్లరి జీవితం, ఈరోజు నేను ఒప్పుకుంటున్నాను, ఇక మీదట ఇలాంటి పనులు నేను చేయను. ప్రార్థన చేసాం, ముగించాం. వారికి తెచ్చిన పప్పులు ఏవో పెట్టేసాం, వెళ్ళిపోయారు. మంచం మీద పడుకున్నాను, భోజనానికి వెళ్ళలేదు, అన్నం కూడా తినబుద్ధి అవ్వట్లేదు. ఏదో జరిగిపోతుంది నాలో, ఒక తెలియని సంతోషం, తెలియని దుఃఖం. మంచం మీద పడుకుని కొద్దిసేపు ఏడుస్తున్నాను, కొద్దిసేపు నవ్వుకుంటున్నాను, ఆనందిస్తున్నాను. రూమంతా పరిశుద్ధాత్మతో వాతావరణంతో నింపబడి ఉంది. ఆ రాత్రి పడుకున్నాను, నిద్ర పట్టలేదు. 3 గంటల సమయానికి తెల్లవారుజామున అలా కళ్ళు మూసుకుని నిద్రపోతుండగా ఒక మెల్లనైన స్వరాన్ని వింటున్నాను. నా ప్రియమైన కుమారుడా జ్యోతిరాజు, నా ప్రేమను గురించి ఎంత చక్కగా వివరించావు. నేను పొందిన గాయములు, నేను చిందించిన రక్తం, నేను చేసిన త్యాగాన్ని బిడ్డలకు ఎంతో చక్కగా వివరించావు. నా ప్రేమ నీకు అర్థమైంది కదా అని ప్రభు అడుగుతున్న మాట, నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టాను, నన్ను ప్రేమించి నా కోసం నువ్వేం చేస్తావు?
నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టాను, నన్ను ప్రేమించి నా కొరకు ఏం చేస్తావు? ఆ స్వరం వినపడగానే అమాంతంగా మంచం మీద ఉన్నవాడిని కిందకు దూకి మోకాళ్ళ మీద పడి కన్నీటితో యేసయ్య దగ్గర ప్రార్థిస్తూ చెప్పాను, ప్రభువా, ఇంతవరకు నా జీవితాన్ని చాలా వృధాగా గడిపాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను, నాలో ఊపిరున్నంత వరకు నీ కొరకే బ్రతుకుతాను నాయనా అని రాత్రి సమర్పణ తీసుకున్నాను.
Amen, amen, amen.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
Amen.
ఏ రోజైతే ప్రభు దగ్గర సమర్పణ తీసుకున్న హృదయాన్ని ప్రభువుకి అప్పగించాను, ఏ రోజైతే యేసయ్యను నా గుండెల్లో చేర్చుకున్నానో, ఏ రోజైతే నా బ్రతుకులో దేవునికి స్థానం ఇచ్చానో, ఆ రోజు నుండి ఆయన తన ప్రభావమునకు తగినట్టు దీవించడం ప్రారంభించాడు.
Amen.
స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
Hallelujah. Hallelujah.
నా బ్రతుకు మొత్తం మారిపోయిందండి.
Amen.
10వ తరగతి మొదటిసారి పాస్ కాలేని పనికి మాలినోడు యేసయ్యకు హృదయం ఇచ్చాక అనేక టీవీ ఛానల్లో వర్తమానికుడిగా మారిపోయాడు.
Amen.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
Hallelujah.
అనేక చోట్ల సభలు పెట్టి, క్రూసైడ్స్ పెట్టి, యేసయ్య దీవెన పండుగలను సభలు పెడుతుంటే గ్రౌండ్లు కిక్కిరిసిపోయి వేలాది మంది ప్రజలు హాజరై వాక్యం వింటుంటే, వాక్యం చెబుతున్నా నేను మధ్యలో ఆగిపోయి కన్నీరు కార్చిన రోజులున్నాయి. ప్రభువా, ఈ 10వ తరగతి మొదటిసారి పాస్ కాలేని ఈ అభాగ్యుడి కోసమా ఇన్ని వేల మంది ప్రజలు వచ్చారు. ఎంత కృప, ఎంత కృప నాయనా, ఎంత కృప తండ్రి. మన హృదయం ప్రభుకిస్తే తన ప్రభావమునకు తగినట్టు దీవిస్తాడు ఆయన.
Amen.
కొన్ని కొన్ని సభలకి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వస్తూ ఉంటే వాళ్ళు నెత్తిమీద చేసి ప్రార్థన చేస్తుంటే నాకే డౌట్ వచ్చేది, నేనేనా మంత్రి గారి మీద చేసి ప్రార్థన చేస్తున్నది. ఈరోజు ఏలూరులో ఒక మీటింగ్ జరిగింది పొద్దున. మా ఏలూరు ఎంపీ గారు, ఏలూరు ఎమ్మెల్యే గారు ఇద్దరు ఆయనతో కలిపి భోజనం పెట్టారు నాకు. ఆ బల్ల మీద కూర్చుని ఆశ్చర్యపడతా ఉన్నా, నేనెక్కడా వాళ్ళు ఎక్కడా. కృప అంటే ఇదే, స్తోత్రం కలుగునుగాక.
Hallelujah.
కృప అనే మాటకు అర్థం ఇదే, స్తోత్రం కలుగునుగాక.
Hallelujah.
అర్హత లేని జీవితాలకు అర్హతనిచ్చిందే దేవుని కృప. స్తోత్రం చెప్పండి.
Hallelujah.
నా జీవితంలో కృప విస్తరించబడింది. ఎప్పుడైతే నా హృదయం దేవునికి ఇచ్చానో కృప విస్తరించబడింది. ఆమేన్.
Hallelujah.
ఎమ్మెల్యేలు, ఎంపీలు కాదు, ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీ ఎమ్మెల్యే గారు, జగన్ గారు, అందరి దగ్గరికి వెళ్ళిపోయాను. స్తోత్రం చెప్పండి.
Hallelujah.
ఓసారి చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద చేసాను, ఓసారి జగన్ గారి నెత్తి మీద చేసాను. చేసినప్పుడు ఆ కాదు, నువ్వేం చదువుకున్నావు అని అడిగితే మొత్తం పరువు పోదా? అడగరు. ఎందుకో తెలుసా? మనకి స్టాంప్ కిందోడు వేయలేదండి, పైనోడు స్టాంప్ వేస్తే ఎక్కడికైనా వెళ్ళిపోతాం మనం.
పైన పడేసాడు. ఆమేన్, ఆమేన్.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన స్టాంప్ వేయాలంటే నీ జీవితంలోనికి ఆయన రావాలి, ఆయన చేతుల్లో నీ జీవితం పెట్టాలి. ప్రభువుకు సమస్తం అప్పగించగలిగితే ఆయనకు అసాధ్యమైనది. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
21వ తారీఖున ఇదే మంగళగిరిలో మన కృపా సమాజం ప్రార్థనా మందిరం కాలిపోయింది కదా, ఆ ఓపెనింగ్ వెళ్తే లోకేష్ గారు వచ్చారు. ఆయన పక్కన నన్ను కూర్చోబెట్టారు. ఆయన చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు నాతో, చాలాసేపు మాట్లాడుకున్నాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ తర్వాత రోజు క్రిస్మస్ జరిగింది, స్టేట్ క్రిస్మస్. ఆ తర్వాత రోజు ఏమో చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చున్నాను. ఆయనకు ప్రార్థన చేసే కృప దేవుడు ఇచ్చాడు.
ఆమేన్.
ఎక్కడ జ్యోతిరాజు, ఎక్కడ 10వ తరగతి, ఎక్కడ దీనత్వం, ఎక్కడ చిన్న స్థితి. ఈ రోజున దేవుడు తన కృపను నాపై క్రోమరించి రాజుల మధ్య అధికారుల మధ్య నిలబెట్టాడు.
ఆమేన్. హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకటే మాట చెప్తున్నాను, సొలొమోను కంటే ఆయన గొప్పతనం నీకు తెలియాలంటే ఆయనతో సహవాసం చేయాలి.
గొప్పవాడు.
ఆమేన్. నీ హృదయాన్ని
ఆమేన్.